Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం 2 ఎకరాలు. అయితే ఈ 2 ఎకరాల ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా. ఇది వర్షాధారం మీద అయితే ఆధారపడి ఈ యొక్క పంటను అయితే పండిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది శ్రీకాకుళం డిస్టిక్, అదేవిధంగా ఇచ్చాపురం మండలం మరియు బూర్జపాడు విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లోకి మీరు చిన్న చిన్న వెహికల్స్ మాత్రం వేసుకెళ్ళడానికి రోడ్డు మార్గం ఉంది. ఈ ట్రాక్టర్స్ అటువంటివి అయితే వెళ్ళడానికి అయితే రోడ్డు మార్గం లేదు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా డాక్యుమెంట్లు కలిగినటువంటి ల్యాండ్. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర వచ్చేసరికి 2,75,000గా పడుతుంది. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. నిన్న వీడియో యొక్క ఆ యొక్క ఆడియో ఎందుకు పెట్టానంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల యొక్క వాయిస్ ఓవర్ చెప్పలేకపోయాను, క్షమించండి. అదేవిధంగా మీరు ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ యొక్క వీడియోని. అయితే నేను హౌస్ పెట్టాను కదా, హౌస్ కూడా మీరు ఎవరన్నా కావాలంటే దానికి మనం రేటు తక్కువైనా సరే మాట్లాడి మనం డీల్ చేద్దాం. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరచండి. అది వెస్ట్ గోదావరిలో ఉండి ఉన్నది ఆ యొక్క హౌస్. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో మీరు ఆ హౌస్ కోసం అని చెప్పేసి మెసేజ్ పెట్టి ఆ తర్వాత మీరు నెంబర్ అయితే మెన్షన్ చేయండి. కాబట్టి మీరు యొక్క వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి లేదంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.